బుజ్జి ఏడొస్తుందని నాలుగేసి పీకిండు అంతే. గొడవ లేదు, లేదు, తాగిండు ఇంకంతే, నాలుగేసి కొట్టిండు. నా పేరు నాగమణి, మా పాప పేరు భవిజ్ఞ. మా పాపకు పదకొండు నెలలే. మా ఆయన పేరు వెంకటేషు. రాత్రి తాగొచ్చి నన్ను కొడుతుండు. కొడుతుంటే మా బాబు లేచి ఏడ్చింది. ఏడుస్తుందని పక్కన వాళ్ళు వింటారని నోరు మూసిండు. మూతి నేను చెయ్యి తీసేసిన తీసేసిన నన్ను నెట్టేసిండు. నేను గోడకు పోయి తగిలినా. నేను లేచి వచ్చేసరికి కాళ్ళు కాళ్ళు పట్టుకొని నేలకేసి పీకిండు, రెండు మాటలు పీకిండు. ఇంకంతే, ఇంకా పలకలేదు లేదు. ఎత్తుకున్న అలవాడిపోయింది. ఇంకంతే. అన్నం ఏం లేదండి, తాగొచ్చిండు అంతే.
ఏమంటే తా- ఆ.
తాగొచ్చి అది ఇది అంటుంటే వాళ్ళ అక్క ఫోన్ చేస్తే వచ్చింది.
ఉమ్.
ఆమె గార్చింది, ఇటు తాగొద్దు ఎట్టా అది ఇదని.
ఉమ్. ఉమ్.
అర్థంగా నేనేమన్నా అక్క అంగ పడుకుంటా అన్నాడు. ఆమె ఇంటికి పోయింది. ఆమె పోగానే ఇంక గొడవ వేసుకొని ఏడు కొరికిండు.
ఉమ్.
కొరికితే నేను ఏడుతున్నా.
ఉమ్.
ఏడుతుంటే బుజ్జిలేసి ఏడుతుంది.
ఉమ్.
పక్కన వాళ్ళు ఇంట్లో నోరు మూసిండు.
ఉమ్.
మూతి నేను తీసేసిన చేతులు అంతే.
ఉమ్.
ఇంకా పాప ఏడుతుందని ఆ పిల్లని కొట్టి చంపిండు. ఏం లేదని తాగిన ఇప్పుడల్లా ఇంతే సైకిల్ ఆ ప్రవర్తితుడు.
అంటే ఒక సైకిల్ ప్రవర్తించి తాగిన మైకను ఈ విధంగా.
తాగ ఆ ఏం చేస్తాడు ఆయనకే తెలియదు.
ఉమ్.
ఏది ఉంటే అది పగలు కొడతాడు, ఏది ఉంటే అది తీసుకొని కొడతాడు.
ఉమ్.
తాగపోతే బాగానే ఉంటాడు, బాగానే మాట్లాడతాడు. ఏడుస్తుంది.
ఏడుస్తుంది.
ఏడుస్తుంటే ఆ ఏడు పక్కన వాళ్ళు ఇంటే వస్తే గోల చేస్తారని నోరు మూసిండు. నేను చచ్చిపోద్ది పసిపిల్ల నోరు మూస్తే చెయ్యి లాగిన లాగినా అని నన్ను నెట్టేసి నా పాపని తీసుకొని బాధేసి నేలకేసి ఇంకంతే.
ఉమ్. ఉమ్. ఎట్లా కొట్టి-
కాళ్ళు పట్టుకొని నేలకు పెట్టి పీకిండు, రెండు సార్లు పీకిండు. నాకు జరిగిన అన్యాయం మరి ఏ తల్లికి జరగకూడదు.
అదే మీకు జరిగిన అన్యాయం. ఉమ్.
ఇంత దారుణంగా ఏ తండ్రి ప్రవర్తించకూడదు.
అమ్మాయికి భయపడి వదిన ఆమె తమ్ముడికి ఇట్లా చేస్తుండంటే నేను మా ఆయన నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది, ఎమ్మట వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక అడిగిన, అడిగితే నేనేమన్నా నన్ను వచ్చినావు నువ్వు, ఎవరు ఫోన్ చేసిర్రు నీకు, నేనేమన్నా తల్లినేమన్నా పిల్లనేమన్నా, నువ్వు ఎందుకు వచ్చి మా భార్య భర్తల మధ్య పంచాయతీ పెడుతున్నావు నువ్వు, నేనేమన్నా అని నా మీద అన్నాడు. అంటే మరి ఏమనంది, నువ్వు ఎందుకు అట్లా భయ తాగినట్టు భయపెట్టిస్తుంటా, చిన్నపిల్ల అరుస్తుంటా, అమ్మాయి భయపడుతుండే కదరా, చప్పు చేయక మరి పండుకోవచ్చుగా తాగినోని అని నేను అన్నా. నేను తాగేందుకు వచ్చినావు, చేతిలో రూపాయి లేదు కదా, ఎందుకు తాగుతున్నావు, ఇంట్లో ఖర్చుకి ఎట్లా వస్తాయి, నిన్న హాస్పిటల్కి నేను పోతుంటే కూడా రూపాయి ఏవైతే నేనే పెట్టుకొని పోతున్నా అది ఇదని నేను రెండు బాగానే కడిగిన సార్ అన్ని. కడిగినాక సరే ఏమనలేనక్క నేను ఏమన్నాను ఏమనను అన్నాడు. అంటే అమ్మాయిని నేను వద్దు నీ దగ్గర ఉంచను, తాగినవు ఆ పిల్ల భయపడుతుందని నేను పాపని భుజం మీద వేసుకొని అమ్మాయి బయటకు వచ్చి తీసుకెళ్తున్నా, తీసుకెళ్తున్నావు కదా నా మీద నమ్మకం లేదా, నేనేమన్నానక్క నీ మీద ఒట్టు అన్నాడు. అది అసలు నీ బాధ ఏందిరా అని పోయి మళ్ళీ కూర్చొని అడిగిన మంచిగా. అప్పటిదాకా పిలిస్తే తప్పు చేయనోడు అప్పుడు లేచి కూర్చుండు. కూర్చొని అసలు నీ బాధ ఏందిరా, ఎందుకు మరి అమ్మాయి పిలిస్తే పలకట్లేవాట అన్న. అంటే నేను పొద్దున్నాక చిలకాడ ఇంటికి పోయి పని చేసి వచ్చిన వ్యవసాయం ఆ తీగలు కలిపి పైకి కిందికి స్తంభాలకి పది సార్లు ఊళ్ళకి ఊళ్ళకి బావి కాడికి దిగినా నా ఒళ్ళు అలిసిందక్క, తిండి లేదు, నాకు కడుపులో బిసుకుతుంది అన్నాడు. అదే విషయం అమ్మాయికి చెప్తే వండి పెడుతుంది కదరా, మేము హాస్పిటల్కి పోయి వచ్చినాం, మేము సిక్స్ థర్టీ అయింది, మేము కూడా ఏం తినలేదు, అమ్మాయి కూడా ఏం తినలేదు అని చెప్పిన. అది చెప్పిన తర్వాత సరే అన్నమాట వండురా అని మా మరదలకు చెప్తే ఒక గ్లాస్ పోసి నా ముందటనే కడిగింది. నిమ్మలంగా ఉంటా అంటేనే నేను వెళ్ళిపోతా, లేకపోతే మా ఇంటికి తీసుకుపోతా అని చెప్పిన. అందరినీ తీసుకుపోతా అంటే నిమ్మలంగానే ఉంటా అక్క అన్నది. ఏదన్నా ఉంటే ఇబ్బంది ఫోన్ ఉంటే ఫోన్ చేయి మా మరదలు కూడా అన్న. అంటే సరేలే వదిన ఎల్లు నువ్వు, ఏదన్నా ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తా అన్నది. మళ్ళీ మా మరదలు చూసుకొని నాకు మళ్ళీ ఫోన్ చేసింది, వదిన మీ తమ్ముడు అన్న అన్న నిన్న ఆడరా ఏమన్నా మళ్ళా ఏమన్నా పంచాయతీ పెట్టుకుంటుర్రా అని నేను అడిగిన సార్. అడిగితే ఏం లేదులే వదిన, అన్నం తింటుండు, పడుకు పడుకోలే వదిన అని మా మరదలు చెప్పింది. సరేలే అని నేను చెల్ సెల్ ఆడబెట్టి ఇట్లా అడ్డం ఒరిగిన మంచం మీద మళ్ళీ ఫోన్ చేసింది, వదిన మిన్నుగాన్ని చంపిండు వదిన, మిన్నుగాని నేల కోసి కొట్టిండు వదిన, మిన్ను చచ్చిపోయింది వదిన, రా వదిన అన్నది. ఇక అదే స్పాట్ లో ఉరికిపోయినాను సార్. అంతే, నాకు ఎదురుగా మా మరదలు మా మా కోడలు ఎత్తుకొని వచ్చింది సార్. అంతే. తాగిండు సార్, తాగిండు, అది నైట్ అయితే తాగిండు, కానీ అంత సోయి తప్పలేదు సార్. నాకు తెలిసేటాడు మంచిగా మాట్లాడిండు, అంత సోయి తప్ప అయితే ఏం లేడు, మంచిగా మాట్లాడిండు నాతో కూర్చుని ఉన్నంతసేపు. అంత సోయి తప్పినట్టయితే నేను ఉంచేదాన్ని కాదు, మంచిగా మాట్లాడిండు. నువ్వు ఒక్కటే బీరు తాగినక్క అన్నాడు. ఆ మీద ఆయన ఇద్దరు భార్య భర్తలు ఇటు ఆ పిల్ల అటు పోయినదంట. అయితే పడగా పండుకున్నాకనే ఏమో చేయి కొరికిందంట. చేయి కొరకంగానే అమ్మ అని అరిచిందంట. అమ్మాయి అమ్మ అమ్మ అని అరవంగానే ఆ పిల్ల లేచిందంట. ఆ పిల్ల లేస్తే మూతి అరుస్తుందని మూతి మూసిందంట పాపది. అయ్యో చచ్చిపోద్ది అయ్యా నా పిల్ల చచ్చిపోద్ది అని నా మరదలు మూస్తే అది మళ్ళీ అమ్మాయి అరుస్తుందని ఆ పిల్ల కాళ్ళు బట్టి అమ్మాయి నన్ను మెడబెట్టి అటు నెట్టేసి ఆ పిల్లని రెండు కాళ్ళు పెట్టి రెండు సార్లు కొట్టిండట సార్ కింద ఫ్లోర్.